సో ప్రస్తుతం హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అవటం పెద్ద ఎత్తున ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే మాత్రం పెద్ద ఎత్తున పోలీసులు షాక్ ఇచ్చారు. ఇప్పటికే ఆయన మీద పెట్టేటువంటి నాలుగు సెక్షన్లు చూస్తే ఖచ్చితంగా ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందంటూ కూడా చెప్తారు. ఇప్పటికే వైద్య పరీక్షల నిమిత్తం ఉస్మానియాకు కూడా తరలించినటువంటి పరిస్థితి, తర్వాత నెక్స్ట్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశాలు ఉంటో తెలుస్తుంది. ప్రస్తుతం అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి మనతో పాటు మెరుపుల మహేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు రాయలసీమ జోన్ నుంచి. నమస్తే మహేష్ గారు.
సార్ నమస్తే సార్.
ఏంటండి ఇప్పుడు మీ హీరో అల్లు అర్జున్ని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది చిక్కడపల్లి పోలీసులు సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి. ఇవాళ మీ మీ హీరో బాధ్యత వహిస్తారా వహించరా, లేకుంటే అరెస్ట్ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
సార్ యాక్చువల్గా అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే ఆ రోజు అలా జరిగిందో నెక్స్ట్ ఇమీడియట్ గా విత్ ఇన్ టూ డేస్ లో ఆ యొక్క ఫ్యామిలీకి కూడా దాదాపు ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు డబ్బులు ఇస్తూ ఆ తర్వాత వాళ్ళకి ఎటువంటి హామీ గానీ ఇవ్వడం జరిగింది. అంటే ప్రాణాన్ని ఒక ప్రాణాన్ని ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలతో వెలగట్టినామని చెప్పట్లేదు. I mean అతను రెస్పాండ్ అయ్యారు. అట్ the same time అతనేమి సిటీ నుంచి అబ్స్కాండ్ వెళ్ళిపోలేదు, భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోలేదు. మోర్ దెన్ హీస్ సెలబ్రిటీ. నిన్న మొన్న కూడా ఈవెంట్స్ లో అటెండ్ అవ్వడం జరిగింది. అతను కంటిన్యూగా తోను మీడియాతోను ర్యాపోలో ఉన్నారు, మీటింగ్స్ కూడా వస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా మీరు నోటీస్ ఇచ్చారో లేదో తెలియట్లేదు, ఇమీడియట్ గా అరెస్ట్ చేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అనేది మాత్రం ఇది మీరు తప్పని చెప్పట్లేదు. బట్ ఏంటంటే జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే సెక్షన్స్ పెట్టారో అవన్నీ కూడా చూసినట్టయితే ఏదో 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 దాని ఏంటంటే ఇప్పటికిప్పుడు అల్లు అర్జున్ గారి మీద ఏదో ఒక మసి పూసేసేయాలా, ఏదో తప్పు చేసేసారు. సో హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు జరిగిన దాంట్లో ఇది తొక్కిసలాట సార్, ఇది ఎవరు ఊహించింది. ఇప్పుడు ఎవరికి కూడా అదేమి it's not a planned కదా, it's not a planned crime కాదు కదా, అదంతా కూడా ఆయన ఊహించలేదు కదా అంతా కూడా. అలా జరిగినప్పుడు ఆ అలా ఆయన కూడా బాధపడ్డారు. సుకుమార్ గారు కూడా మొన్న మొన్న ఈవెంట్ మొన్న ఈవెంట్ లో కూడా ఆయన కూడా ఆయన కండలెన్స్ తెలియజేశారు, చాలా బాధ వేసిందని చెప్పి. సో కాబట్టి ఇప్పుడు ఏదైతే పెట్టారో నేను అనుకోవడం ఏంటంటే sir, more more than station bail already anticipatory బెయిల్కి వెళ్ళారు. స్టేషన్ బెయిల్ కాకపోయినా నాకు తెలిసి కోర్టుకి వెళ్ళి ప్రొడ్యూస్ చేసే ముందు జడ్జి ముందు ప్రొడ్యూస్ చేస్తారు. బై ఈవినింగ్ బెయిల్ తో జగన్ అల్లు అర్జున్ గారు బయట వస్తారని అనుకుంటున్నాను సార్.
సో యాక్చువల్గా ఆ ఘటనకు సంబంధించి మీరేమో ఆ కుటుంబం బాధ్యత మాదే అంటూ కూడా అల్లు అర్జున్ గారు ప్రకటించడం, మరోవైపు సంధ్యా థియేటర్ యాజమాన్యం మాకు సంబంధం లేదని చెప్పడం, డిస్ట్రిబ్యూటర్లే సంబంధం అని చెప్పడం, అసలు ఆ రోజు అల్లు అర్జున్ అక్కడ వెళ్ళినందుకే స్టాంపేడ్ జరిగినట్టుగా ఇవాళ పోలీసులు నిర్ధారణ రావటం, అసలు ఈ వ్యవహారంలో అల్లు అర్జున్ అరెస్ట్ మీరు సమర్థిస్తున్నారా లేదంటే కనుక తప్పుపడతారా?
సార్ ఇప్పుడు అంటే ఆ రోజు ఒకవేళ కానీ వితౌట్ ఇన్ఫర్మేషన్ అల్లు అర్జున్ గారు ఆడికి అంటే సంధ్యా థియేటర్కి వస్తున్నారు అని చెప్పేసి సడన్ గా వచ్చేసి ఉంటారు కదా, ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా. సో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పోలీసులు అనుకున్న లెవెల్లో ఆడ ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవడం, ఒక సెలబ్రిటీస్ వస్తున్నారు అనుకున్నప్పుడు సంధ్యా థియేటర్ అనేది జనరల్ గా అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, వస్తారని తెలిసినప్పుడు ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఇచ్చి ఉండాలా, అది ఇవ్వకపోవడం, దాని మీద ఈ రోజు ఇమీడియట్ గా ఏదో ఇంకా ఏదో తెలంగాణ పోలీసు కూడా చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నారని తెలియజేయడం కోసం అరెస్ట్ దాకా ఏంటి సార్, నాకు అర్థం కావట్లేదు. ఇదేంది, ఇదేమన్నా నాది అతనే I don't say నేను లైఫ్ పోయిన దానికి నేను క్రైమ్ అని చెప్పట్లేదు. లైఫ్ పోయింది డెఫినెట్లీ, దాన్ని రీప్లేస్ చేయడం అది ఖచ్చితంగా బాధపడాల్సిన విషయమే. దానికి కండు ఏదో డబ్బులు ఇస్తారు, కంపెన్సేషన్ ఇస్తారు, ఇవన్నీ ఓకే. ఎందుకంటే ఇలాగ చాలా మంది ఫ్యాన్స్ ఎక్కడో ఒక చోట్ల చనిపోతూనే ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. There are so many incidents జరుగుతుంది. ఇలాగా బ్యానర్లు కట్టేటప్పుడు జరిగిపోతుంది, లేదంటే వాళ్ళు ర్యాలీకి వెళ్ళేటప్పుడు జరుగుతూ ఉంటుంది. మరి అక్కడంతా కూడా దానంతా ఒక లైటర్ వెయిన్ లో తీసుకొని పర్టికులర్ గా ఇలాగే తీసుకున్నప్పుడు మాత్రం దీన్ని నేను అంటే as a as a fan గానో లేకపోతే మామూలుగా కూడా ఇది అంత ఇమీడియట్ గా ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు అని నేను అనుకుంటున్నాను.
సో మొన్న కాదు కాదు మొన్నటికి మొన్న మెగా వర్సెస్ కాదు కాదు మొన్నటికి మొన్న మెగా వర్సెస్ అల్లు లాగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమం లాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. సో ఈ నేపథ్యంలో పోలీసులతోటి ఈ అరెస్ట్ తోటి అల్లు అర్జున్కి చెక్ పెట్టాలని ఏమన్నా కొంత వెనకాల ఏమన్నా మంత్రాంగం జరిగిందని అనుకుంటున్నారా?
సార్ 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 ఇప్పుడు ఇది చూడండి సార్, ఇది మెగా వర్సెస్ అల్లు. ఎందుకంటే మొన్నే పవన్ కళ్యాణ్ గారికి ఆయన స్టేజ్ మీద thanks చెప్పడం, కళ్యాణ్ బాబాయ్ గారు thanks అని చెప్పడం, సో వాళ్ళు వాళ్ళు నిన్న కూడా అల్లు అల్లు అరవింద్ గారు సాయి ధర్మతేజ్ సినిమా ఈవెంట్ కి రావడం. సార్ ఇది ఫ్యామిలీకి సంబంధం లేదు. కాకపోతే పోలీసులు
సో ఆ ఎపిసోడ్కి పులి స్టాప్ పడిపోయిందా?
ఆ ఎపిసోడ్ ఎప్పుడుతో క్లోజ్ సార్. ఎప్పుడైతే ఆ ఎపిసోడ్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది. నిన్న కూడా మీరు చూసుంటారు కదా సార్, అల్లు అరవింద్ గారు సాయి సాయి ధర్మతేజ్ గారు ఈవెంట్ కి వచ్చి ఉంటారు, అల్లు అరవింద్ గారు వచ్చి ఉంటారు, నిన్న కూడా ఒక ఈవెంట్ పార్టిసిపేట్ చేస్తుంటారు, నిన్న జరిగినటువంటి చరణ్ గారు వచ్చిన ఈవెంట్ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. సో అది ఎప్పుడో ఎండ్ అయిపోయింది ఎప్పుడో, ఎందుకంటే కొంతవరకు హట్ అయినారు. ఆ తర్వాత ఎప్పుడైతే కళ్యాణ్ బాబాయ్ గారు thanks అని చెప్పారో ఆ తర్వాత ఆ విషయాన్ని ఎవరు పట్టించుకోలేదు. సినిమా పార్టీ సినిమా వెళ్తాను సార్, అదంతా ఒక మార్కెటింగ్ స్ట్రాటజీస్ లో వెళ్ళింది, అది ఓకే. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళంతా మోర్ ఓవర్ ఒకే ఫ్యామిలీ వాళ్ళంతా కూడా. సో దాని గురించి ఆ ఇష్యూ అయితే మనకు అలాంటివి ఏమి ఉండదు. కానీ బట్ ఈ విషయంలో మాత్రం ఏంట్రా అంటే పెట్టిన సెక్షన్స్ చూస్తా అంటే కూడా బిఎన్ఎస్ సెక్షన్స్ అది one not five one eighteen one అంతా చూస్తే కూడా అంత అవసరం ఏముంది? ఒకవేళ ఆయన ఏమన్నా ఆర్గనైజ్డ్ గా ఏమన్నా చేయగలిగి ఆయన ఏమన్నా చేశాడా, అతనే ఏమన్నా రెచ్చగొట్టాడా, అవంతా కూడా ఏం లేదు కదా. సో కాబట్టి మేము అనుకోవడం బై ఈవినింగ్ కోర్టు బెయిల్ తో అల్లు అర్జున్ గారు మామూలుగా బయట వచ్చి
కాదు, మీరేమో బెయిల్తో అల్లు అర్జున్ సాయంత్రం కల్లా బయటకు వస్తాడని మీరు చెప్తున్నారు. కానీ బయట అడ్వకేట్లు కానీ లేదంటే కనుక ఇప్పుడు పెట్టినటువంటి సెక్షన్లు చూస్తే ఐదు నుంచి పదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది, సెంటెన్స్ పడుతుంది అని కూడా చెప్తున్నారు. ఒకవేళ అదే జరిగితే పద్నాలుగు రోజులు రిమాండ్కి మెజిస్ట్రేట్ ఇచ్చి ఆ సెక్షన్స్ ఫర్దర్గా ఇంప్లిమెంట్ అయ్యి శిక్ష పడితే ఏంటి మీ రియాక్షన్?
సార్ ఇప్పుడు యాక్చువల్లీ నేను కూడా ఎవరైతే మీతో మాట్లాడుతున్నా నేను కూడా హైకోర్టు అడ్వకేట్ నేను కూడా. సో అదేమి సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ దాటిన సెక్షన్స్ అయితేనే మనం ఆ, చాలా సీరియస్ గా కన్సిడర్ చేస్తారు, కస్టడీస్ అడుగుతారు, అలాంటివంతా కూడా ఉంటుంది. మోర్ దెన్ ఒక మెన్సూరియా అనేది అతని ఉద్దేశం ఉండాలా, ఇలా ఇలా జరిగితే ఇలా తప్పు జరిగింది, ఇలా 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 జరిగితే ఇలా చనిపోతారు అని అతనికి ఉద్దేశం ఉంటే That intention ఉంటే అప్పుడు డెఫినెట్లీ అది అది హట్ అది హట్టింగ్ కింద వస్తుంది, అది ప్లాన్డ్ దాని కిందకు వస్తుంది. ఇది అది కాదు కదా. సో ఇది తొక్కిసలాట అనే దాని మీద స్టాంపేడ్ జరిగినప్పుడు డెఫినెట్లీ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఏమవుతుంది ఎక్కడ ఏమవుతుంది దాని మీద. సో సెక్షన్స్ అనేది ఇప్పుడు ఇంకోటి సార్, సెక్షన్స్ పెట్టినంత మాత్రాన ఆ సెక్షన్స్ అంతా కూడా అలాగే అలాగే ఇంప్లిమెంట్ చేస్తారని కాదు. ఎఫ్ఐఆర్ లో వంద రాస్తారు సెక్షన్స్, ఆ తర్వాత వాళ్ళు ప్రూవ్ చేసే ప్రాసెస్ లో అన్ని సెక్షన్స్ నిలబడవు. నేను అనుకోవడం కూడా ఏంట్రా అంటే అవన్నీ ఏ సెక్షన్స్ నిలబడవు. బై ఈవినింగ్ ఆయన కోర్ట్ బెయిల్ తో బయట వస్తారు. యాంటిసిపేటరీ బెయిల్ ఆల్రెడీ మూవ్ చేశారు, బట్ కాకపోతే అది ఫైల్ కి ఇంకా రాలేదు కాబట్టి, తీసుకోలేదు కాబట్టి ఇష్యూ అంతా కూడా, లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ తోనే అతను బయట ఉండేవాడని అనుకుంటున్నాను.
కానీ ఉదయం పోలీసులు ఉదయం పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిన సందర్భంగా ఆయన కొంత పోలీసులతో మాట్లాడుతున్నటువంటి సందర్భంగా కాఫీ తాగేశాను, నాది అయిపోయింది, రెడీనా మీరు అని పోలీసులు అడగటం, మరోవైపు మీరు తీసుకెళ్తే తప్పులేదు కానీ ఇలా బెడ్రూములే వరకు పోలీసులు రావటాన్ని నేను చాలా తీవ్రస్థాయిలో ఖండిస్తున్నట్టు కూడా కొంత సీరియస్ అయినట్టుగా మనం అక్కడ జరిగినటువంటి సన్నివేశం చూస్తే అర్థమవుతుంది. దాని పట్ల మీ రియాక్షన్ ఏంటి? పోలీసులు వ్యవహరించినటువంటి తీరు కరెక్ట్ అనుకుంటున్నారా, లేకుంటే తప్పు అనుకుంటున్నారా, అత్యుత్సాహం అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
సార్ హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ వ్యవహరించిన తీరు మాత్రం తప్పే. ఎందుకంటే గత నాలుగు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి అల్లు అర్జున్ గారు హైదరాబాద్ లోనే ఉన్నారు. ఫర్ the kind information, ఎక్కడ కూడా కానీ దేశం వదిలి కానీ రాష్ట్రం వదిలి కానీ ఎక్కడికి వెళ్ళడానికి కూడా అతను ఎక్కడ కూడా ప్రయత్నం కూడా చేయలేదు. C first point. So అతను దాన్ని ఫేస్ చేయాలనుకున్నాడు, డెఫినెట్ వచ్చే కాన్సిక్వెన్సెస్ ని ఫేస్ చేయాలనుకున్నాడు కాబట్టి అతను ఇంట్లోనే ఉన్నాడు. నేను అంతే అదే అంటున్నాను. సో మీరు వచ్చినప్పుడు, మీరు ఇంట్లో వచ్చినప్పుడు మీరు ఒక నోటీస్ ఇవ్వడమో లేకపోతే ఒక టైం ఫ్రేమ్ ఇవ్వడమో, ఇప్పటికిప్పుడు ఈ రోజు లోపల అరెస్ట్ చేయాలనే ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే మీడియా కూడా అంటే పోలీస్ కూడా అంత అంత హైప్ చేయాల్సిన పని కూడా నాకైతే అనిపించలేదు. కావాలని చెప్పాలంటే మీరు ఇదేలాగా ఒక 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 పొలిటీషియన్స్ ని మీరు ఈ విధంగా మీరు ఈ విధంగా చేయగలుగుతారా, లేకపోతే ఇంకెవరిని విధంగా చేయగలుగుతారా?
గతంలో గతంలో పొలిటీషియన్లు చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి కదా మహేష్ గారు.
సార్? అదే సార్, ఇప్పుడు నేను మీరు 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 అబ్జర్వ్ చేసిన పాయింట్ ఏంటంటే అల్లు అర్జున్ గారు ఏమన్నా గత నాలుగు సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఆయన ఏమన్నా ఎక్కడైనా అబ్స్కాండ్ అవ్వడానికి ప్రయత్నించినాడా? పోనీ పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అలా ఏమన్నా ఉనిందా? పోనీ ఈ మధ్య ఏమన్నా పాస్పోర్ట్స్ లో ఈ మధ్య టికెట్స్ వేసుకోవడం, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే ప్లాన్స్ ఏమన్నా చేశారా? అలాంటివంతా ఏమీ లేదు కదా. Is available కదా ఫస్ట్ పాయింట్. తప్పించుకునేస్తాడన్న భయం ఉన్నప్పుడు మనం ఇవన్నీ చేయాలి కానీ అవన్నీ ఏం చేయట్లేదు కన్నప్పుడు మీరు నార్మల్ గానే వచ్చి నార్మల్ గానే ఇచ్చి మీరు రమ్మని చెప్పచ్చు, తప్పేం లేదు. అంతకుముందు నాకు తెలిసి ఆ forty one forty one A notice ఇచ్చారో లేదో కూడా మనకు తెలియట్లేదు. ఆ నోటీస్ ఇచ్చినట్టయితే అట్లీస్ట్ నోటీస్ తీసుకున్న టైం అన్నా దొరుకుతుంది కదా. ఇలాంటి చాలాసార్లు చూసాం సార్. మీరు మీరు కళ్యాణ్ గారిని కూడా వైజాగ్ లో కూడా ఒక అరెస్ట్ చేసిన ఆడ ఒక ఒక హోటల్లో బ్లాక్ చేసినప్పుడు కూడా బయట వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు ఒక నోటీస్ ఇస్తారు. సో కాబట్టి ఆయన ఏం అప్స్కాండ్ కాలేదు. మోర్ ఓవర్ ఇప్పుడు మనం దీంట్లో ఒకవేళ ఇష్యూ ఎక్కడ రావచ్చు అని నేను అనుకోవడం అంటే, బీయింగ్ అన్ అడ్వకేట్ మీకు సంధ్యా థియేటర్ ఓనర్స్ కానీ ఒకవేళ మేము ఆల్రెడీ ఆ రోజు రావద్దన్నాము అల్లు అర్జున్ గారిని, వాళ్ళ పిఆర్ టీమ్ కి మేము కమ్యూనికేట్ చేశాము, మీరు రావద్దని చెప్పి అని కమ్యూనికేట్ చేశామని చెప్పిన తర్వాత కూడా ఆ పిఆర్ టీమ్ కానీ ఒకవేళ కానీ అల్లు అర్జున్ గారికి ఆ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేయకుండా అల్లు అర్జున్ గారు స్ట్రైట్ అవే వచ్చేసి ఉన్నట్టయితే డెఫినెట్లీ అలాంటి పాయింట్ లో మాత్రం మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము రావద్దనే, వాళ్ళ పిఆర్ టీమ్ కి మేము కమ్యూనికేట్ చేశాము, బట్ అది అతని నోటీస్ లోకి వెళ్ళలేదు, అతను వచ్చేసారన్నప్పుడు మాత్రం ఆ అక్కడ కొంత రిస్క్ అయితే తీసుకోవాలి తీసుకోవాల్సి వస్తుంది.
కానీ ఇప్పటికైతే ఇప్పటికైతే సంధ్యా థియేటర్ యాజమాన్యం హ్యాండ్సప్ చేసినటువంటి పరిస్థితి కదా. ఆ ఘటనకు మాకు మేము బాధ్యులం కాము, కేవలం డిస్ట్రిబ్యూటర్దే బాధ్యత అంటూ కూడా వాళ్ళు ఇప్పటికే చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
అదే సార్, సంధ్య సంధ్యా థియేటర్ నాకు తెలిసి A one Sandhya theatre Sandhya theatre owner అనుకుంటా, ఏ వన్ కూడా నాకు తెలిసి ఏ వన్ కూడా సంధ్యా థియేటర్ ఓనర్ అనుకుంటున్నాను నేను. సో కాబట్టి ఆ ఇష్యూలో అక్కడ చూడాలి సార్, ఎందుకంటే ఆ పిఆర్ టీమ్ కి ఆ ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, ఆ లేకపోతే ఆల్రెడీ సంధ్యా థియేటర్ దగ్గర విషయాలు.
సో క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ ఈ అరెస్టుని వ్యవహారం చూసుకుంటే ఇది కొంత రాజకీయ రంగు పులుముకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ స్టార్ట్ అయిపోయినాయి అరెస్ట్ తర్వాత. ఎప్పుడైతే మొన్న సక్సెస్ మీట్లో తెలంగాణ సీఎంగా అని చెప్పి ఆయన తడబాటు వహించి పేరు కూడా గుర్తు లేకుండా మాట్లాడటం, అది ఒక రియాక్షన్ లాగా, ఇప్పుడు అరెస్టు రియాక్షన్ లాగా, అదేమో యాక్షన్ ఇదేమో రియాక్షన్ అంటూ కూడా ఓవైపు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి సోషల్ మీడియా ట్రోల్ చేయటం, అంటే చట్టపరంగా వెళ్తున్నటువంటి క్రమంలో దీంట్లో రాజకీయ రంగు పులవటం, మరోవైపు టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా పేజీల్లో కూడా ట్రోల్ స్టార్ట్ అయిపోయింది. అంటే దీని వెనకాల రాజకీయ రంగు పులిమే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని మీద మీరేమంటారు? నిజంగానే దీనికి రాజకీయాలకి దీనికి ఇది అతీతంగా జరిగిందా, లేదంటే రాజకీయాలకు ముడిపెట్టాలా? ఫైనల్గా చెప్పండి.
సార్ రాజకీయ రంగు రాజకీయ రంగు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు సార్. కాకపోతే మనకేంట్రా అంటే మీరు ఎవరైతే అల్లు అర్జున్ గారు మామగారు ఉన్నారో వాళ్ళంతా కూడా పొలిటీషియన్స్ గా యాక్టివ్ గా ఉన్నారు కాబట్టి సో Congress బీఆర్ఎస్ అలాంటి కాన్సిడరేషన్స్ లో మీరు మాట్లాడొచ్చు, కానీ నో వే ఇది పాలిటిక్స్ కి ఎటువంటి సంబంధం లేదు. ఆయన మీద పెట్టిన సెక్షన్స్ కూడా నాకు తెలిసి చాలా మంది ఏదో అంటున్నట్టున్నారు కానీ అంత బలమైన సెక్షన్స్ ఏమీ కాదు. అదంతా కూడా ఆయన తీసుకుంటారు, అతను అడుగుతారు, అతను ఆన్సర్ చెప్తాడు. సో వాళ్ళు ఏం చేస్తారు, మహా అయితే పాస్పోర్ట్ సీజ్ చేసి పెట్టుకుంటారు, హోల్డ్ చేసి పెట్టుకుంటారు. సో that's it తప్ప I don't think ఏదో అబ్నా ఏదో జరిగిపోతుంది, ఎక్స్ట్రీమ్ జరిగిపోతుంది, ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తారు, కస్టడీ తీసేసుకుంటారు, అలాంటివి ఏమీ లేదు సార్.
అంటే సో కండిషనల్ కండిషనల్ బెయిల్ వస్తున్న నమ్మకం అయితే మీకు కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ కండిషన్ బెయిల్ ఇస్తారు సార్. హండ్రెడ్ ఇంతకంటే ఇంత సార్ ఇంతకంటే పెద్ద పెద్ద కేసెస్ కి కండిషన్ బెయిల్స్ ఇస్తారు.
ఓకే,
ఇది సింపుల్, ఇది చెప్పాలంటే అతని ఇన్వాల్వ్మెంటే లేదు. చెప్పాలంటే to be frank Sandhya theatre వాళ్ళకి కూడా అక్కడ అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈవెన్ వీళ్ళు వస్తున్నారనే విషయాన్ని కూడా అక్కడ మినిమం ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం అన్నా ఉంది. సో అవన్నీ కూడా ఉంది కాబట్టి కండిషన్ బెయిల్ మీద ఒక ఫైన్ తీసుకొని డబ్బులు కట్టి ఫైన్ కట్టి బెయిల్ ఈరోజు ఖచ్చితంగా ఇస్తారు. సో దానికైతే మాత్రం ఇది అతని ప్లాన్డ్ కాదు, అతనికి ఇంటెన్షన్ కాదు, ఒక అభిమాని చచ్చిపోవాలని అల్లు అర్జున్ ఆ విధంగా చేయలేదు, అవన్నీ ఏమీ జరగనప్పుడు అది అంత నిలబడదు సార్.
ఎస్
కాబట్టి బై ఈవినింగ్ మీరే చూస్తారు, బై ఈవినింగ్ కండిషనల్ బెయిల్ తో అల్లు అర్జున్ గారు బయట వస్తారు. అరెస్ట్ లేదు, అదంతా ఏమీ జరగదు.
Thank you thank you Mahesh గారు, thank you thank you.
Technical aspects లో చెప్తున్నాం, ఎమోషనల్ టాక్ కాదు. మేము అల్లు అర్జున్ అరెస్ట్ చేయకూడదు ఖండించడం అలా చెప్పట్లేదు. It's all very simple. ఇది టెక్నిక్, ఇది లీగల్ గా అతను బయట వచ్చేస్తుంది అని నేను మీకు చెప్తున్నాను ఆ విషయాన్ని.
Okay okay.